Club Sai Ganesh Nagar, Khammam, Bonakal road అధ్యక్షులు తేలుకుంట్ల ఓంకార్ గారి ఆధ్వర్యంలో మరి ట్రెజరర్ విశ్వనాథం గారి ఇంటి ముందల మరి అధ్యక్ష, కార్యదర్శి, కోశాధికారులు సారథ్యంలో ఈ రోజున 77వ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్ని చాలా కోలాహలంగా చేసుకోవడం జరిగింది. మరి ఇటువంటి కార్యక్రమాన్ని మరి క్లబ్ సభ్యులందరూ మహిళలు పాటలతోటి మరి ఇప్పుడే పతాకావిష్కరణ చేసుకొని, జాతీయ గీత ఆలాపన చేసుకొని, మరి సర్వీస్ ప్రోగ్రామ్స్ కూడా ఇవాళ ఈ సందర్భంగా పేదవాళ్ళకి నిత్యావసర సరుకులు ఇప్పుడు పంపిణీ చేయడానికి రెడీగా ఉన్నారు. మరి ఈ సంవత్సరం కూడా 2023 టోటల్గా క్యాలెండర్ ఆఫ్ ఈవెంట్స్ అన్నీ కూడా చక్కగా ఆచరిస్తూ ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా ఉత్సాహవంతంగా అందరూ కలిసి ఐక్యతతోటి మరి వాసవి క్లబ్స్ ప్రోగ్రామ్స్లో ముందంజలో ఉన్నారు. మొన్ననే Midcon, middle of the conference దానికి కూడా వరంగల్ అటెండ్ అయ్యారు మంచిగా. మరి ఇప్పటివరకు 6 నెలల నుంచి కూడా 7 నెలల నుంచి కార్యక్రమాలన్నీ చేశారు. ఇక నుంచి zone social, zone meet, region meets, region socials, district V 106Aలో మరి కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయి. ఇప్పుడు రీజనల్ కాన్ఫరెన్స్లు కూడా నడుస్తున్నాయి, జోన్ కాన్ఫరెన్స్లు కూడా నడుస్తున్నాయి. మరి వీటి తర్వాత ఐఎన్పి గుడ్ will visit ఉంటుంది, మరి గవర్నర్ అఫీషియల్ విజిట్ ఉంటుంది. అందులో కూడా పర్మనెంట్ ప్రాజెక్టులు, సేవా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. మరి ఆర్సీ గారు ఇచ్చేశారు. అట్లాగే కుమారకుంట్ల శ్రీనివాస్ గారు, district officers, club officers and club members, club committee members అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేశారు. ముఖ్యంగా ఐకాను మనకు విజయవాడలో జరుగుతుంది. ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ పాలకుర్తి గాయత్రి గారు రంగరంగ వైభవంగా ఒక 2 రోజులు పాటు సుమారు ఒక 5,000 మందితోటి ఆ కార్యక్రమం జరుగుతుంది. దానికి ఆల్రెడీ అందరూ టికెట్స్ కొనుక్కున్నారు వచ్చేవాళ్ళు. ఇంకా ఎవరన్నా కావాలంటే కూడా కొనొచ్చు. ఈ 2 ఇయర్స్ ప్రోగ్రామ్ చేసిన సందర్భంలో ఈ ఇయర్ మొత్తం చేసినారు, ఎన్ని కోట్ల ప్రాజెక్ట్ చేశారు. డాన్ టు డస్క్లో ఒక 2 రోజుల్లోనే 3 కోట్ల రూపాయల విలువైన సేవా కార్యక్రమాలు చేశారు. మరి అలాగే ఇయర్ మొత్తంలో ఎన్ని కోట్లు చేసింది, ఏమేం చేసింది ఇయర్ ఆవిడ గారు చెప్తారు. అలాగే 2024కి రాబోయేటువంటి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ తమిళనాడు నుంచి వస్తున్నారు ఆయన, కోయంబత్తూరు, మదురై సొంత ప్లేసు, are Ravichandran గారు ఎలక్ట్ అయ్యారు. వారి ప్రమాణ స్వీకారం జరుగుతుంది. చాలా చక్కగా ఈ ప్రోగ్రాం అందరూ అటెండ్ కావాలని కోరుకుంటున్నాను. ఇటువంటి చక్కటి కార్యక్రమాలు చేస్తున్నటువంటి ఓంకార్ గారిని సభాముఖంగా అప్రిషియేట్ చేస్తున్నాను. ఈ 3 నెలలు కూడా చక్కగా నవంబర్ వరకు టైం ఉంది, చేయాల్సినవన్నీ మంచిగా చేయండి sir. Wish you all the best. జై వాసవి, జై వాసవి, జై వాసవి.
ఎందరో త్యాగధనుల వల్ల ఈ సిద్ధించిన ఈ స్వాతంత్రాన్ని, దాని ఫలాలను మనం ఇప్పుడు అనుభవిస్తున్నాం. అదేవిధంగా ఇంటర్నేషనల్ వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ ద్వారా మన తేలుకుంట్ల ఓంకార్ గారు సంవత్సరం పొడవునా సర్వీస్ ప్రోగ్రాం చాలా చేశారు. ఇటు ముందు కూడా ఇదే కొనసాగించాలని కోరుకుంటున్నాను. దేవకి శ్రీనివాసరావు, మాజీ ప్రెసిడెంట్, వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్.
జరుపుకున్నందుకు, ఇక్కడ వాసవి సభ్యులందరూ పాల్గొన్నందుకు మన కడివెంటి శ్రీనివాసరావు గారికి, తేలుకుంట్ల ఓంకార్ సాయి గణేష్ నగర్ ప్రెసిడెంట్ గారికి, దేవకి శ్రీనివాసరావు గారికి, కుమ్మరకుంట్ల శ్రీనివాసరావు గారికి, నాగేశ్వరరావు గారికి, పండిరాజు గారికి, విశ్వనాథం గారికి, మధు గారికి పేరు పేరున ధన్యవాదాలు. సాయి గణేష్ నగర్ ప్రెసిడెంట్ ఓంకార్ ప్రతి కార్యక్రమాన్ని వాసవి క్లబ్లో దిగ్విజయంగా చేసుకుంటూ నెంబర్ 1 పొజిషన్లో ప్రెసిడెంట్ అవార్డు తీసుకోవడానికి మొట్టమొదటి స్థానంలో ఉన్నారు. వారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇక్కడ విచ్చేసిన అందరికీ సభ్యులకి ధన్యవాదాలు. జై వాసవి.